Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నటువంటి మునగాకుతో కారం పొడి చేస్తున్నానండి. ముఖ్యంగా మునగాకులో vitamin C, vitamin A, vitamin E మరియు ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచుతాయి, రక్తహీనతను తగ్గిస్తాయి. మునగాకులో కాల్షియం కూడా అధికంగా ఉంటుందండి. ఇది ఎముకలను బలపరుస్తుంది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి మునగాకు పొడిని ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో నీళ్లు వేసుకుని దానిలో 3 కప్పుల వరకు శుభ్రం చేసినటువంటి మునగాకుని వేసుకోవాలి. ఈ మునగాకుని 2-3 సార్లు నీళ్లల్లో బాగా ముంచి శుభ్రంగా కడగాలండి. ఇలా కడిగినటువంటి మునగాకులో నీళ్లు లేకుండా పూర్తిగా ఫిల్టర్ చేసి పెట్టుకోవాలండి. దీన్ని పొడి క్లాత్ మీద వేసుకుని ఎండలో కాకుండా నీడలో పూర్తిగా తడి ఆరేంత వరకు గాలికి ఆరపెట్టుకోవాలి. మునగాకు ఆరేలోగా munagaku podi కోసం మనం పోపు దినుసులు వేయించుకోవాలండి. దానికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని దానిలో 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత 3 టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పు వేసుకోవాలి. అలాగే 3 టేబుల్ స్పూన్ల వరకు మినపప్పు వేసుకోవాలి. వీటిని ఒక అర నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ 3 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేసిన తర్వాత ఒక అర నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ 3 టేబుల్ స్పూన్ల వరకు జీరా వేసుకోవాలండి. జీరా వేసిన తర్వాత మరి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలండి. 15 వరకు ఎండుమిర్చి తీసుకుని వేసుకోవాలి. ఈ పోపు దినుసుల్ని ఫ్రై చేసేటప్పుడు మనం లో ఫ్లేమ్ కంటే కొంచెం ఫ్లేమ్ ఎక్కువ అడ్జస్ట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఎండుమిర్చి వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. దీనిలో 3 టీ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు వేసిన తర్వాత మరి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలండి. పోపు మాడకుండా కొంచెం ఎరుపు రంగులోకి వస్తుందండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కలర్ మారినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేయాలి. నెక్స్ట్ ఎండుమిర్చి కూడా కొంచెం గలగలమని సౌండ్ వస్తుందండి. ఈ పోపు దినుసుల్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలండి. నెక్స్ట్ కడాయిలో పూర్తిగా తడియారినటువంటి మునగాకుని వేసుకోవాలండి. మునగాకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. దీన్ని ఫ్రై చేసుకునేటప్పుడు మనం లో ఫ్లేమ్ కంటే కొంచెం ఫ్లేమ్ ఎక్కువ అడ్జస్ట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. మునగాకు ఫ్రై అయ్యే కొద్దీ బాగా చిన్నగా తయారవుతుందండి. నెక్స్ట్ వీడియోలో చూపించిన విధంగా మనం మునగాకుని విరగ్గొడితే ఇలా ముక్కలా అవుతుంది. అప్పుడు మునగాకు ఫ్రై అయిందని అర్థం చేసుకుని స్టవ్ ఆఫ్ చేయాలి. నెక్స్ట్ మిక్సర్ జార్లో ముందుగా వేయించి చల్లార్చి పెట్టుకున్న పోపు దినుసుల్ని వేసుకోవాలి. దీన్ని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలండి.
నెక్స్ట్ 30 వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని పొట్టు వలిచి వేసుకోవాలండి. 2 టీ స్పూన్ల వరకు కళ్ళుప్పు వేసుకోవాలండి. ముందుగా వేయించి చల్లార్చి పెట్టుకున్న మునగాకుని దీనిలో వేసుకోవాలి. దీన్ని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. దీనిలో చిన్న నిమ్మపండు అంత సైజ్ చింతపండు తీసుకొని పిక్కలు లేకుండా తీసి వేసుకోవాలి. మళ్ళీ దీన్ని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసినటువంటి మునగాకు పొడిని పూర్తిగా చల్లారనిచ్చి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి ఉంచుకున్నామంటే 5 నుంచి 6 నెలల పాటు పాడవకుండా తాజాగా ఉంటుందండి. కీళ్ల నొప్పులు, రక్తహీనతతో బాధపడేవారు ఏదో ఒక విధంగా వారు తీసుకునే ఆహారంలో చేర్చుకున్నారంటే వాళ్ళకి మంచి రిలీఫ్ వస్తుందండి. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ మునగాకు కారం పొడిని తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.